Welcome to Telugu updates. ఉద్యోగుల బిల్లులు పెండింగ్, పేరుకుపోయిన దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు. జీపీఎఫ్ రుణాలు, గ్రాట్యుటీకి కటకటే. మెడికల్ రియంబర్స్మెంట్లోనూ జాప్యం. అడ్వాన్సులు, గృహ వాహన రుణాలు లేవు. మూడు నెలలుగా ఉద్యోగులకు తిప్పలు. ఆఫీసుల చుట్టూ రిటైర్డ్ ఉద్యోగుల ప్రదక్షిణ. వేతనాలు ఏడెనిమిది రోజుల ఆలస్యం. సో ఈ న్యూస్ అనేది నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం జరిగిందండి. సో ఉద్యోగులకు రావాల్సిన ఈ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ జీతాలు కానీ, వాళ్ళ అడ్వాన్సులు కానీ, వాళ్ళ యొక్క రుణాలు కానీ ఇవన్నీ పెండింగ్లో పెడుతున్నారు, ఇవ్వడం లేదని చెప్పేసి నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం జరిగింది. దానికి సమాధానంగా నిన్న ఆర్థిక శాఖ ఇవ్వడం జరిగిందండి. ఒకసారి అది ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది, ఒకసారి అది చూద్దాం. ఉద్యోగుల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, దాదాపు నాలుగు వందల కోట్ల బకాయిలు పేరుకుపోయాయని ఒక పత్రికలో వచ్చిన వార్త పూర్తిగా అవాస్తవమని ఆర్థిక శాఖ అధికారులు స్పష్టం చేశారు. జీపీఎఫ్ రుణాలు, మెడికల్ రియంబర్స్మెంట్, అడ్వాన్సులు, గృహ వాహన రుణాలు గతంలో లాగానే చెల్లింపులు జరుగుతున్నాయని, ఆర్థిక శాఖ నిబంధనల ప్రకారం ప్రతి నెల ఒకటి నుంచి ఐదవ తేదీ వరకు చెల్లింపులు జరుగుతాయని, అనుబంధ బిల్లులైన జీపీఎఫ్ రుణాలు, మెడికల్ రియంబర్స్మెంట్ వంటివి పదిహేను నుంచి ఇరవైవ తేదీ వరకు చెల్లించడానికి కాలపరిమితి ఉంటుందని చెప్పారు. సేమ్ దీనికి సంబంధించి వేటు న్యూస్ యాప్ నుంచి ఉద్యోగులకు బిల్లులు చెల్లించకుండా ఆంక్షలు విధించారన్న ఆరోపణలపై తెలంగాణ ఆర్థిక శాఖ స్పందించింది. ఈ కుబేర్ విధానంలో పూర్తి వివరాలు ఇవ్వని ఉద్యోగుల బిల్లులు చెల్లింపులే ఆగిపోయాయి. జీపీఎఫ్, గృహ వాహన రుణాలు, మెడికల్ రియంబర్స్మెంట్ అడ్వాన్సులు గతంలో ఎలా ఇచ్చారో ఇప్పుడు అలానే ఇస్తున్నాం. ఉద్యోగులు సరైన సమాచారం ఇవ్వాలి. ఇది సాంకేతిక సమస్య తప్ప ఆర్థిక శాఖ ఆంక్షలు కాదని పేర్కొంది.